ఎన్టీఆర్ రెండు వేల కోట్లు, ప్రభాస్ పదిహేను వందల కోట్లు, మహేష్ రెండు వేల కోట్లు. ఇవి వీళ్ల సినిమా లెక్కలు కావు, మన హీరోలు తీసుకుంటున్న పారితోషికం. నూట యాభై కోట్లు తీసుకుంటే అప్పట్లో అదో మ్యాటర్, కానీ ఇది ఒక ఏడాది కిందట. అంతకుముందైతే మరీ ఘోరం, ఇరవై ఐదు నుంచి యాభై కోట్లు తీసుకున్నారంటేనే ఓ సెన్సేషన్గా ఫ్యాన్స్ చెప్పుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు లెక్క మారింది, లెక్కలు మారాయి. హాలీవుడ్ హీరోలకు దీటుగా ఐదు వందల కోట్లను తీసుకుంటూ రెబల్ స్టార్ వరల్డ్ టాప్ ఫైవ్లో ఎప్పుడో చేరిపోయాడు. కానీ ఇది కూడా పాతముచ్చటే అనుకోవాలి. మనోళ్ల లెక్కలు వందల కోట్ల నుంచి వేల కోట్లకు మారాయి. ఇక సూపర్ స్టార్ మహేష్ బాబు తన ఇరవై తొమ్మిదో మూవీకి ఏకంగా రెండు వేల కోట్లు సొంతం చేసుకున్నాడు. మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్కి కూడా రెండు వేల కోట్లు దక్కుతున్నాయి. రెబల్ గాడ్ ప్రభాస్ పదిహేను వందల కోట్లు తీసుకుంటున్నాడు. అతిశయోక్తిలా అనిపించినా ఇది మాత్రం ముమ్మాటికి నిజం. ఇండియా మొత్తం సెన్సేషనల్ అవుతున్నారు మన హీరోస్. మీడియా మొత్తం ఈ ముగ్గురు గురించే మాట్లాడుకునేలా ఉంది పరిస్థితి. ముగ్గురి పారితోషికం రెండు వేల కోట్లు, పదిహేను వందల కోట్లు అనేది నిజమైన వార్తే అని వినిపిస్తోంది. బేసిక్గా హీరోలు పారితోషికం తీసుకోవటం కుదిరితే ఏదైనా ఏరియా రైట్స్లో షేర్ తీసుకుంటారు. S S M B twenty nine movie ప్రాఫిట్స్లో share తీసుకుంటున్నాడు మహేష్. ఈ సినిమా బడ్జెట్ వెయ్యి కోట్లు. యాభై ఐదు వేల థియేటర్స్లో ఈ సినిమా రిలీజ్ అయ్యి హిట్ అయితే పదివేల కోట్ల నుంచి ముప్పై వేల కోట్ల వరకు వస్తాయనేది జక్కన్న అంచనా. మినిమం పదివేల కోట్ల వసూళ్లు ఎక్స్పెక్ట్ చేసినా అందులో వెయ్యి కోట్లు పెట్టుబడి తీసినా తొమ్మిది వేల కోట్లలో యాభై శాతం అంటే నాలుగు వేల ఐదు వందల కోట్లు నిర్మాతకు పోతుంది. మిగతా యాభై శాతంలో సగం హీరోకి, మరో సగం రాజమౌళికి, అంటే ఇద్దరూ చెరో రెండు వేల కోట్లు దక్కించుకుంటారు. ఇక ఎన్టీఆర్ విషయానికి వస్తే డ్రాగన్ నాలుగు వేల కోట్ల సినిమా. దీనికి హీరో ఏకంగా మూడు వందల కోట్ల రెమ్యునరేషన్, ఇరవై ఐదు శాతం ప్రాఫిట్లో షేర్, ఓటీటీ రైట్స్ కూడా తీసుకున్నాడు. వాటన్నింటినీ లెక్కిస్తే రెండు వేల కోట్లు జూనియర్ ఎన్టీఆర్కు దక్కుతున్నాయి. ఇక ఐదు వందల కోట్ల రెమ్యునరేషన్ తీసుకుంటాడు ప్రభాస్. స్పిరిట్కి ముప్పై శాతం ప్రాఫిట్స్లో షేర్ అడిగాడట. ఆ డీల్ ప్రకారం ఈ మూవీ ఐదు వేల కోట్లు రాబడితే అందులో పదిహేను వందల కోట్లు తనకి దక్కినట్టే. సో లాభాల్లో వాటాలు తీసుకుంటూ కో ప్రొడ్యూసర్లా మారిపోయారు మన హీరోస్. హాలీవుడ్ స్టార్స్ని మించేలా రెమ్యునరేషన్తో సెన్సేషన్ క్రియేట్ చేస్తున్నారు టాలీవుడ్ బడాబాబులు.